అన్నలారా ఇప్పుడు ఎడవే ఎడవే మరి. ఎయ్యిరి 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 ఓట్లు ఎయ్యిరి, మన రాజ్యం రావాలి, మనదే ఉండాలని. నెల రోజులు వచ్చి పోసుకున్నా కూడా ఈ వరదలు ఆగితే ఇప్పుడు దిక్కేలేడు. పోతే అక్కడ ఇంటికి ఏడు అడుగుతలేరు.
మరి అడుగుతలేరు కదా. నీ బామ్మది.
ఏం అడగాలి? నేను అదే చెప్తాను, ఏం అడగాలి నేను? ఆయన అంటే మ్యాచ్ రాస్తాడు చూసుకొని మరి కింద పోయి
అరే మ్యాచర్ వచ్చింది, వచ్చే సంగతి రాని సంగతి చెప్తే నేర్చుకుంటారు కదా.
నేర్పుకుంటారు. వీడికి ఖర్చు లేదు, నువ్వు ఆయన పరనీయమను లేదు, ఆయన నేర్పేది లేదు.
ఇంకెక్కడికి కొంచెం ఎత్తుకపోయి అసలే అర్థం లేదు వాడికి.
ఏ అత్తానా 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 ఆగు, ఇవాళ మొహం కడుక్కో వస్తానా మనిషి. పొద్దుటి 4 గంటలకు ఫోన్ చేసినా కూడా నేను వస్తానని రాసెక్కను అంటే నా రాసే దొరుకుతలేదట. ఈ ఈ జంగట్ల నా రాసి దొరుకుతలేదట ఆయనకు.
వాడే మనిషి కానీ
ఆడ జంప్ అయి ఉన్నాడు అంటే వాడు ఎక్కడున్నాడా? ఆ గుడిసె కింద ఉన్నా అన్నాడు.
రేకుల కింద ఉన్న రమ్మాను నిన్న 600 ఫోన్ కనుక మనం ఎక్కడ.
మరి ఎందుకు కొంటలేరాడ?
వాడు నిన్న సారి ఫోన్ చేస్తాడు.
కారణం మ్యాచ్ రత్తలేదని ఆపుతా లైన్ రోజుల కాంచి.
అదే మ్యాచ్ రాకపోతే మళ్ళీ ఎండ పోయాను, ఎండ పోసుకుంటాం కదా.
అవును.
అది లేదు ఇది లేదు, అత్తానే అత్తానే నీ అత్తానే అత్తానే ఎండ పోసినావు, నువ్వు రాస నేర్పినావు అంట. నీకు రచ్చి చూడలేదు, మ్యాచ్ మిషన్ పెట్టి చూడలేదు.
ఇప్పుడు ఫోన్ చేసిల్లా మరి ఏమన్నా?
ఇప్పుడు ఫోన్ చేస్తే రాత్రి వానే పడే నీ అత్తయ్య అంటాడు.
ఇన్ని రోజులు ఫోన్ చేస్తే లేపిండా?
ఇన్ని రోజులు ఫోన్ చేస్తే అత్తానా రాలే అసలు, ఇక్కడికి వచ్చింది లేదు. నిన్ననే ఫోన్ చేసిన,
వస్తాను వస్తాను అన్నాడు. సుందరం కదా వాళ్ళ చూసినా రాలే.
నిన్న అత్త చూస్తా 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 అన్నారు, రాలే వీడికి.
వాడు అది
ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరు మాడేం దేవేందరు,
ఏ ఊరు మీది?
ఎంగాల పెళ్ళే.
జంగల్పల్లి.